Hi guys, what's up? Robinhood is back. ఇప్పుడు మనము హౌస్లు ఇక్కడ అమెరికాలో ఎలా కన్స్ట్రక్ట్ చేస్తారో ఆల్రెడీ పార్ట్ 1 చూసిన వాళ్ళకి ఇది పార్ట్ 2 కొంచెం మోర్ క్లారిటీ ఇచ్చిద్ది. ఇప్పుడు మీకు అమెరికాలో హౌసులు ఆల్రెడీ బేస్మెంట్ ఎలాగా కంప్లీట్ చేస్తారో ఆల్రెడీ చెప్పేశాను. On top of basement houses ఎలా బిల్డ్ చేస్తారో చూద్దాం రండి. మొత్తం పార్ట్ 1లో ఆల్రెడీ మీ అందరికీ చెప్పాను. బేస్మెంట్ క్రియేట్ చేసిన తర్వాత, వన్స్ బేస్మెంట్ అయిన తర్వాత ఆన్ టాప్ ఆఫ్ that ఒక ఫ్రేమ్స్ అని చెప్పాను. చెక్క ఫ్రేమ్లు అన్నీ పెడతారండి. ఇప్పుడు ఆ ఫ్రేమ్స్ అన్నీ చూపిస్తాను, పదండి చూద్దాం ఎలా ఉందో. ఇప్పుడు మీరు కనుక ఇక్కడ చూస్తున్నారు, first let me show you long view ఈ హౌసు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది హౌసు. ఇప్పుడు స్ట్రైట్ కనుక మీరు చూసినట్టయితే, ఇప్పుడు నా చేతులు ఎలాగైతే చూపిస్తున్నానో ఇటు స్ట్రైట్ చూసినట్టయితే ఈ లొకేషన్ వచ్చేసరికి కార్ గరాజ్ అంటారు. అమెరికాలో దాదాపుగా ప్రతి ఒక్కరికి అట్లీస్ట్ ఒక కారు ఉంటుంది, కొందరికి 2 కార్లు ఉంటాయి. సో ఆ కార్లు పెట్టుకోవడానికి ఒక ప్లేస్ అంటూ కావాలి కాబట్టి ఇది ఎంట్రన్స్ అనమాట. సో ఇది కార్ గరాజ్ ప్లేసు, ఇక్కడ కార్లు పెట్టుకుంటారు. ఇది ఇండివిజువల్ హౌస్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పాల్సింది, ఇప్పుడు మీరు ఇక్కడ కనుక చూసినట్టయితే this is going to be the entrance of house. You see here, ఇది ఎంట్రన్స్ అనమాట, హౌస్ ఎంట్రన్స్. ఇప్పుడు ఎలా బిల్డ్ చేశారో ఒకసారి చూద్దాం పదండి. మీరు కనుక నోటీస్ చేస్తే, మన పార్ట్ 1గా నోటీస్ చేసినట్టయితే ఈ బేస్మెంట్ ఏదైతే ఉందో చూసారు కదా, ఆన్ టాప్ ఆఫ్ ఈ బేస్మెంట్ మీద ఇదిగోండి చెక్క ఫ్రేమ్స్ తీసుకొచ్చేసి, ఇవి కూడా ఏంటంటే ఇక్కడ తయారు చేసినవి కాదండి. ఈ frames already maybe Canada, mostly Canada నుంచి వస్తాయి అంటారు. దీన్ని లుంబర్ అంటారు అనమాట. ఇక్కడ చెక్క, ఈ చెక్క చాలా క్వాలిటీగా ఉంటుంది. ఎంత క్వాలిటీ అంటే the life time for that each one of wood maybe 50 years to 75 years closely. ఒక 50 నుంచి ఒక 70 సంవత్సరాల పాటు వాళ్ళు ముందుగానే మనకి అంత క్వాలిటీ ఉంటుందని చెప్తారు. ఇప్పుడు ఈ చెక్క ఫ్రేములు చూడండి, జస్ట్ అటాచ్ చేసేసారు ఈ చెక్క ఫ్రేముల్ని. చూసారు కదా, ఈ చెక్క ఫ్రేముల్ని అటాచ్ చేశారు. ఇనిషియల్గా అయితే చూడండి ఈ ఫ్రేమ్స్ అన్నీ వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత అదిగోండి చూడండి, వన్స్ ఈ ఫ్రేమ్స్ మొత్తం పెట్టేసి ఆన్ టాప్ ఆఫ్ that ఇవి ఏవైతే ఉన్నాయో వీటిని అన్నీ కూడా చెప్తున్నాను కదండి, ఇక్కడ చెక్కలు ఉంటాయి. ఇక తర్వాత వాటి మీద ఏదైతే ఫ్రేమ్లు అటాచ్డ్ ఫ్రేమ్స్ ఉంటాయో వాటిని పెట్టేసి ఇక సీళ్ళగొట్టేయడమే అనమాట. ఇంకా అంతకంటే అద్భుతం ఏమి ఉండదు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ నేను ఏదైతే చెప్తున్నానో ఇది కింద బేస్మెంట్ ఉంది కదా, బేస్మెంట్ మీద చెక్క పెట్టాడు, సీల పెట్టి కొట్టేశాడు చూడండి. ఇప్పుడు హౌస్ ఎంట్రన్స్లో నుంచి వెళ్దాం పదండి. ఇప్పుడు నేను మీకు సోఫా చూపించింది ఏంటంటే దీన్ని కార్ గరాజ్ అంటారు. ఇక్కడ 2 కార్లు పడతాయి అంతేను, that is how అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మీకు చూపిస్తున్న స్పేస్లో ఇప్పుడు హౌస్ ఎంట్రన్స్కి వెళ్దాం. ఎంట్రన్స్ నుంచి కనుక చూస్తే ఇప్పుడు లోపలికి ఆల్ the way వెళ్తున్నాము. ఇప్పుడు ఓవరాల్గా ఇవన్నీ ఫ్రేమ్లు అనమాట. ఇప్పుడు ఈ ఫ్రేమ్లు ఏదైతే ఉన్నాయో వీటికి మన దగ్గర ఎలాగైతే ప్లేవుడ్ చెక్క ఉంటుందో ఆ చెక్కను పెట్టేసి కొట్టేస్తారండి. అది కూడా చూపిస్తాను పదండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ సేమ్ ఏదైతే నేను మీకు చెప్పానో ఇవి ఫ్రేమ్స్, ఓకేనా? ఇవి ఫ్రేమ్స్. ఈ ఫ్రేమ్కి ఈ చెక్క ఏదైతే ఉందో చెక్క పెట్టి కొట్టేశాడు అంతే, ఇక్కడ ఏమి లేదు. చూడండి ఒకసారి, ఆ ఫ్రేమ్కి ఆ చెక్క పెట్టి కొట్టేశాడు. ఇదిగోండి చెక్క, అది కూడా చెప్పాలంటే ఒక సెంటీమీటర్ మందం ఉంది అంతేనమాట ఆ చెక్క. చూడండి, ఇప్పుడు ఇక్కడ కనుక నోటీస్ చేస్తే మీరు మొత్తం ఫ్రేమ్స్ ఉన్నాయి. ఇది హాల్, టెక్నికల్లీ చెప్పాలంటే ఇది హాలు. ఇక్కడ ఈ ప్లేస్లో వచ్చేసరికి ఇక్కడ ఈ ప్లేస్లో వచ్చేసరికి ఇది ఐలాండ్ అంటారనమాట. ఇది చూడడానికి మీకు చెక్క దిమ్మెలాగే ఉంది. తర్వాత దీని మీద ఒక గ్రానైట్ రానైనా లేకుంటే మార్బుల్ రాయైనా పెడతారండి. ఆ తర్వాత ఒక్కసారి వెల్ ఎక్విప్డ్గా కన్స్ట్రక్ట్ అయిన తర్వాత ఒక మోడల్ హోమ్కి తీసుకెళ్ళి మీకు చూపిస్తాను. అప్పుడు you feel like that reality. So ఇప్పుడు కొంచెము ఇనిషియల్గా బ్యాక్ అండ్ నాయిస్ వస్తున్నా నేను ఎందుకు వీడియో షూట్ చేస్తున్నా అంటే, నేను మీకు ఆల్రెడీ చెప్పాను లైవ్లో నుంచి లైవ్ లొకేషన్ షూట్ చేస్తానని. ఎప్పుడైతే మీరు ఇక్కడ లొకేషన్లో ఉన్న వర్కర్స్ చూస్తారో then you realize that this is actually live location అని. ఆ ఒక్క ఉద్దేశంతోనే నేను even though back and noise వస్తున్నా కూడా నేను షూట్ చేశాను. Let's see అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు చూస్తున్నారు అది ఎంట్రన్స్. ఆ ఎంట్రన్స్ నుంచి లోపలికి వచ్చాను. లోపలికి వచ్చినప్పుడు అటు సైడ్ కనుక చూస్తే అది ఒక రూమ్ అన్నమాట. ఇది ఒక రూము, ఒక బెడ్రూము. ఓకే, ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు ఈ చిన్న స్పాట్ ఏదైతే ఉందో ఇది బాత్రూము. ఓకేనా, ఇది బాత్రూము. తర్వాత మీకు మోడల్ హోమ్ చూపిస్తాను, అప్పుడు క్లారిటీ వచ్చింది. కానీ ఇదైతే చూడండి మీకు, ఇది వచ్చేసరికి దీన్ని ఫ్లక్స్ రూమ్ అంటారు అనమాట. ఒక చిన్న రూమ్ వచ్చింది, దాన్ని ఫ్లక్స్ రూమ్ అంటారు. ఇది ఇనిషియల్గా స్కెలిటన్ కాబట్టి మీకు అలాగా కనపడుతుంది. మీరు ఇప్పుడు నోటీస్ చేస్తే ప్రతి ఫ్రేమ్కి ఒక చెక్క వచ్చింది కదా, ఆ చెక్క తర్వాత అటాచ్డ్గా ఒక ప్లైవుడ్ పెట్టేసి కొట్టేశారనమాట, అంతేను. ఇదిగోండి హౌస్. ఇక్కడ అమెరికాలో మోస్ట్లీ ఎవరైనా హౌస్ కొనే పని అయితే ఒక 90% పీపుల్ కూడా, 90% పీపుల్ కూడా ఇక్కడ రెండు స్టోరీస్ అనమాట. అంటే ఎలా చెప్పాలంటే రెండు అంతస్తుల బిల్డింగ్లు అనుకోండి, అవే కొనడానికి ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే ఒకవేళ ఫ్యూచర్లో నువ్వు ఎప్పుడైనా అమ్మాలనుకుంటే కొనడానికి కొనే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అదే కనుక ఒక అంతస్తు బిల్డింగ్ అనుకోండి, అది అమ్మాలంటే చాలా కష్టం అయిపోతుంది. అదేవిధంగా ఫ్యూచర్లో ఒక 20 ఏళ్ళు ఆగిన తర్వాత, 10 సంవత్సరాల తర్వాత ఆ ఇంటికి వాల్యూ అనేది రెండు అంతస్తుల మిద్దెకి వచ్చినంత వాల్యూ ఉండదన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఒక అంతస్తు బిల్డింగ్ అనేది ఎవరు కొనరు ఇక్కడ అమెరికాలో. కొందరు కొంటారండి, వాళ్ళకి పాపం వయసు రీత్యా పైకి నడవలేము, ఇబ్బంది పడుతున్నాం అనుకున్న వాళ్ళు వాళ్ళు కొంటారు.
పదండి మనము ఇప్పుడు మీరు కనుక చూస్తే ఇక్కడ ఇవి మెట్లు, ఇవి ఫ్రేమ్ వర్క్ మీరు నోటీస్ చేశారు. ఈ మెట్లన్నీ కూడా ఒక్కసారి చూస్తే క్లియర్గా సైడ్ నుంచి చూపిస్తాను ఎలా కన్స్ట్రక్ట్ చేశారు. Just matter of wood. ఇక్కడ అమెరికాలో ఇంటి కన్స్ట్రక్షన్లో 95% మొత్తము ఈ వుడ్నే వాడతారు, అంటే చెక్కనే వాడతారు. ఒక 5% ఇనిషియల్గా మీకు ఇందాక చూపించాను కదా మన వీడియోలో, ఫస్ట్ వీడియోలో బేస్మెంట్ అని ఏదైతే ఆ సిమెంట్తో బేస్మెంట్ వేసారో ఒక 25 సెంటీమీటర్స్ మందంతో, అది ఒక్కటి మాత్రమే సిమెంటు. ఇంకా మిగతా పార్ట్ మొత్తం ఓన్లీ ఇంకొక 1% వేరే దిక్కున సిమెంట్ వాడతారు, అది ఎక్కడో చూపిస్తాను. సరే ప్రస్తుతం అయితే పదండి మనం వెళ్ళి చూసేద్దాం. ఇప్పుడు నేను కింద ఒకటో అంతస్తు నుంచి రెండవ అంతస్తుకు వచ్చాను. ఓకే, మీరు చూడొచ్చు. ఓకే, రైట్ now ఇలా పైకి వచ్చేసాం కదండి. పైకి వచ్చేసిన తర్వాత ఇక్కడ కనుక మీరు చూస్తే ఇది ఒక స్పేస్ ఉంది, ఇంకా ఓపెన్ స్పేస్ ఉందన్నమాట. దీన్ని బేసిక్గా లాఫ్ట్ అంటారు. మీకు ఎందుకంటే ఇప్పుడు స్కెలిటన్లో ఏ ప్లేస్ ఏదైనా చెప్తాను, తర్వాత మీకు ఒక మంచి లగ్జరీ ఒక 10 కోట్ల హౌస్కి తీసుకెళ్తాను. 10 కోట్ల వర్త్ చేసే హౌస్కి తీసుకెళ్ళి అక్కడ మీకు లాఫ్ట్ అంటే ఏది చూపిస్తాను. అప్పుడు మీరు కనుక ఇక్కడ ఈ స్కెలిటన్ మొత్తం కనుక చూసారంటే మీకు అర్థమైపోయింది. ఓకే, సో ఇదేమో రా షేపు, ఒకసారి అది మోడల్ చేసిన తర్వాత అలా వచ్చిందని. నా ఇప్పుడు మీరు కనుక చూస్తే ఇది ఇంకొక బెడ్రూమ్కి ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు మీరు నోటీస్ చేస్తే కింద ఆల్రెడీ ఒక బెడ్రూమ్ ఉంది, ఇది ఇంకొక బెడ్రూము, 2 బెడ్రూమ్లు. ఇది వచ్చేసరికి లాఫ్ట్, ఓకేనా. అండ్ ఇక్కడ మీరు చూస్తే ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. సో పైన 2 బెడ్రూమ్లు ఇప్పటి వరకు చూసారు మీరు. అండ్ ఇప్పుడు ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట ఈ ఫ్రేమ్ వర్క్లో. సో కన్ఫ్యూజ్ అవ్వద్దండి, మీకు తర్వాత నేను ఒకసారి మోడల్ హోమ్ చూపించిన తర్వాత మీకు ఫుల్ క్లారిటీ వచ్చింది. ఎందుకంటే ఇవన్నీ చెక్క ఫ్రేమ్స్ కాబట్టి లైవ్ లొకేషన్లో నేను చూపిస్తున్నాను, లిటిల్ బిట్గా కన్ఫ్యూజ్ అయ్యి ఉండొచ్చు. బట్ ఒకసారి మరలా వాక్ త్రూ వెళ్ళండి మన video, so you will get the clear clarity. Okay, so ఇది వచ్చేసరికి యాజ్ యూజువల్ బాత్రూము. ఇప్పుడు చెప్పాలంటే ఇక్కడ ఒక బెడ్రూము, అక్కడ ఒక బెడ్రూము, 2 బెడ్రూమ్స్ వచ్చినాయి ఆల్రెడీ. అక్కడ ఒకటి వచ్చింది, 3 బెడ్రూమ్స్ వచ్చేసినాయి పైన. ఇది ఒక బాత్రూమ్ అనమాట ఇక్కడ ఈ స్పేస్లో. ఇక్కడ అంతా డ్రైనేజీ సిస్టము, లేకుంటే బాత్రూమ్ సింక్ అయినా ఇవన్నీ కూడా బాత్రూమ్కి అయినా వాటెవర్ అవన్నీ కూడా ఆల్రెడీ అండర్ గ్రౌండ్ అనమాట, ఆల్రెడీ వెల్ ఎక్విప్డ్ చేసి ఉంటారు. ఇక్కడ మీరు చూస్తే ఇది డ్రైనేజ్ సింక్ అనమాట.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ టబ్బు, ఇది మాస్టర్ బెడ్రూమ్లో పెట్టే టబ్ అండి. చూడండి ఒకసారి ఎలా ఉందో ఈ టబ్బు. ఒక్కసారి దీన్ని మరలా బిగించిన తర్వాత ఇది అంతా కూడా ఇనపది కాదు. చూడండి సౌండ్ చూస్తే మీకు అర్థమైపోతుంది, ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్వాలిటీ, ఇనుమైతే కాదండి. చూడండి టబ్ షేప్, ఆ టబ్ని తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తారు. ఇది బేసిక్గా అమెరికాలో ఏ ఇంట్లో అయినా సరే మాస్టర్ బెడ్రూమ్లో ఇలాంటి టబ్బులు అనేవి ఈ తొట్టెలు కామన్ అనమాట. అది సంగతి బాత్ చేయడం కోసం. ఇక్కడ మీరు నోటీస్ చేస్తే ఒకసారి మరలా రీఐటరేట్ చేస్తాను చూడండి. మెట్లెక్కి పైకి వచ్చాను, ఓకేనా. మెట్లెక్కి పైకి వచ్చిన తర్వాత ఓకే ఇటు సైడు లెఫ్ట్ సైడ్ ఒక రూమ్ చూశారు, ఓకేనా, ఒక రూము. నెక్స్ట్ వచ్చేసరికి ఈ ప్లేస్ ఏదైతే ఉందో దీన్ని లాఫ్ట్ అంటారు, ఓకేనా. సో ఇక్కడ ఒక రూమ్ చూసేశారు, ఇది ఒక రూము. ఈ ప్లేస్ వచ్చేసరికి లాఫ్ట్. సో ఆ లాఫ్ట్లో నుంచి ఇలా గనక ముందుకు నడిస్తే చూడండి లోపలికి వెళ్తున్నాను, ఇది ఇంకొక రూమ్ అన్నమాట. యాక్చువల్లీ చెక్కలతో క్లోజ్ చేయలేదు, అందువల్ల మీకు క్లారిటీ రావట్లేదేమో. తర్వాత మరలా ఇంకొక హౌస్ వుడ్తో క్లోజ్ చేసి చూపిస్తాను, అప్పుడు క్లియర్ క్లారిటీ వచ్చింది మీకు. So let's move on to here అండి. ఇంకొక room. Okay, so total as of now 1 1 loft 2 3. And ఇప్పుడు ఇటు గుండా లోపలికి వెళ్తే ఇది బెడ్రూమ్ అనమాట, ఇది బాత్రూము. సో ఇప్పుడు మరలా ఇలా గనక వచ్చేస్తే ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంట్రన్స్ అనమాట.